వరలక్ష్మీ వ్రతం అలాగే వినాయక చవితి pdf కావాలి అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. pdf చూసి చేసుకునే వారికి కూడా నేను చెప్తున్నాను, మీ దగ్గర ఉన్న వారికి కూడా పీడిఎఫ్లో చాలా తప్పులు ఉంటూ ఉంటాయి, జాగ్రత్తగా గమనించి చేసుకోండి. తెలుగు వస్తే మాత్రమే సరిపోదు, సంస్కృతం మీద కొద్దిగానైనా సరే తెలిసి ఉండాలి. నేను చదివేటువంటి పుస్తకంలోనే లక్ష్మీ అష్టోత్తరంలో ఉన్నటువంటి అక్షర దోషం, అక్షర దోషం అనకూడదు దీన్ని, కావాలని రాసిందే, సరైనటువంటి అవగాహన లేని వ్యక్తి రాసింది. క్షీరోదార్ణవ సంభవాయే నమః అని ఉంది ఇక్కడ. నేను చదువుతూనే ఒక రెండు సెకండ్లు ఆలోచించాను, ఏంటి విధంగా ఉంది అని చెప్పి. మామూలుగా మూలంలో వెతుక్కోవాలి దీన్ని. వసుధాం వసుధారిణీం నమామి కమలాం కాంతాం కామాక్షీం క్రోధ సంభవాం. ఇక్కడ అమ్మవారి నామం క్రోధ సంభవాయే నమః అని ఉంటే ఈయన క్రోధ సంభవ అంటే బాగోలేదనుకున్నారో మరి ఏమనుకున్నారో తెలియదు, క్షీరోదార్ణవ సంభవాయే నమః అని రాశారు. మూలంలో ఛందస్సుతో ఉన్నటువంటి పదాలని ఇష్టం వచ్చినట్టు వాళ్ళకి నచ్చినట్టుగా రాయడం అనేటువంటిది దోషం. అలా చెయ్యడం మనకి ఇంకా దోషాన్ని కలగజేస్తుంది. మన దోషంలో వాళ్ళకు కూడా ఒక పావలా భాగం వాటా ఉన్నా అది తప్పు తప్పే కాబట్టి చూసుకుని సరైన పద్ధతిని అనుసరించి చేసుకోండి. వీలైతే నా వీడియో చేసిన వీడియో ఉంది వరలక్ష్మి వ్రతం, అలాగే వచ్చేటువంటి దాంట్లో లైవ్లో నేను కూడా చేయిస్తాను. ఆ సమయానికి సిద్ధంగా ఉండండి. మంచి పురోహితుడిని పెట్టుకుని చేయించుకోగలిగే ఓపుకున్న వారు పురోహితుల ద్వారా వ్రతాన్ని చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.